Hey guys, this is Niharika. Welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము మా సెకండ్ Anniversary కి హవాయి వెళ్తున్నాం. దాని రిలేటెడ్ Videos అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా చూసి Videos ఎలా ఉన్నాయో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ ఇక్కడ నుంచి సియాటిల్కి ఒక ఫ్లైట్ ఉంది. అక్కడ నుంచి కనెక్టింగ్ ఫ్లైట్ టు మావి ఉంది. సో అది క్యాచ్ చేయాలి, ఎందుకంటే లేఅవుట్ చాలా తక్కువ ఉంది. సో ఫ్లైట్ అయితే ఆన్ టైం అని చూపిస్తుంది as of now. Let's see how it goes. కలిగాము. Next వచ్చేసి మనకి ఇలా ఫ్లైట్లో ఒక డిక్లరేషన్ ఫామ్ అని ఇస్తారు మనం మాయికి ల్యాండ్ అవ్వకముందే. అదేంటంటే మనం ఏమైనా థింగ్స్ ఇక్కడ నుంచి క్యారీ చేస్తున్నామా టు మాయి అని చెప్పి డిక్లేర్ చేయడానికి. ఎయిర్పోర్ట్ నుంచి అలా బయటికి రాగానే చాలా కూల్ బ్రీజ్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది అసలు. మందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ ఐలాండ్ చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యలో మనం ఉంటామన్నమాట. సో మనం ఎక్కడికి వెళ్ళినా వాటర్ మనకు కనిపిస్తాయి. ఇక్కడ నుంచి రెంటల్ కార్ పిక్ చేసుకోవడానికి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. బట్ మనం ఈ స్కైలింక్ యూస్ చేసుకొని వెళ్తే టూ మినిట్స్లో వెళ్ళిపోతాం. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇక్కడ అన్నీ ఎయిట్ ఓ క్లాకే క్లోజ్ అయిపోతాయి, eight or eight thirty maximum. So మీరు ఫుడ్ అట్లాంటివి ఏమైనా ప్లాన్ చేసుకోవాలంటే ముందే ప్లాన్ చేసుకోండి. ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. తర్వాత వాటర్ కోసం అని చెప్పి వాల్మార్ట్కి వెళ్ళి వాటర్ అండ్ కొంచెం స్నాక్స్ పిక్ చేసుకొని రూమ్కి వచ్చేసాం. ఇది day one in Maui. Actually today is our anniversary, June eleventh. నాకు అసలు టైం సరిపోలేదు రూమ్ టూర్ చేయడానికి, బట్ ఫర్ షూర్గా నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. మేము ఓషన్ వ్యూ తీసుకోలేదు, బట్ రూమ్ అయితే చాలా బాగుంది. బట్ మా బాల్కనీ నుండి అయితే ఓషన్ కనిపిస్తుంది. ఫస్ట్ యాక్టివిటీ వచ్చేసి క్లియర్ కయాకింగ్ బుక్ చేసుకున్నాము. బట్ కొంచెం వెదర్ కండిషన్స్ బాగోకపోవటం వల్ల అది క్యాన్సిల్ అయిపోయింది. ఆన్లైన్లో మాకైతే కొన్ని లొకేషన్స్లో చూపిస్తున్నాయి అవైలబుల్ అని చెప్పి స్లాట్స్. సో అక్కడికి వెళ్ళి మేము ఒకవేళ అవైలబుల్ ఉంటే వాళ్ళతో పాటు జాయిన్ అవుదాం అనుకుంటున్నాము. Let's see how it goes. క్విక్గా బ్రేక్ఫాస్ట్ పిక్ చేసుకొని మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మేము ఒక ఆల్మండ్ క్రోజన్ ట్రై చేసాము, అదైతే చాలా బాగుంది. నాకైతే స్టోర్ నేమ్ గుర్తులేదు, ఇన్ కేస్ నేను సెర్చ్ చేసి నాకు కనిపిస్తే నేను ఇక్కడ యాడ్ చేస్తాను. డ్రైవ్ అయితే చాలా బాగుంది. ఒక సైడ్ అంతా మౌంటైన్స్, ఇంకో సైడ్ అంతా వాటర్ అనమాట. మధ్యలో రోడ్వే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఒక ప్లేస్కి వెళ్ళాము. స్లాట్స్ అవైలబుల్ ఉన్నాయని చూపించింది ఆన్లైన్లో, బట్ వాళ్ళది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందంట. సో మాకైతే అక్కడ అవైలబుల్ లేవు. అక్కడ నుంచి వన్ మైల్లో ఇంకొక ప్లేస్ ఉంది, ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. మేము కరెక్ట్గా ఎయిట్ థర్టీకి రీచ్ అయ్యాము. అప్పుడే ఎయిట్ థర్టీ స్లాట్ వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు. మేము రిక్వెస్ట్ చేస్తే మమ్మల్ని కూడా జాయిన్ చేసుకున్నారు.
ఇది వచ్చేసి కయాకింగ్ విత్ స్నార్క్లింగ్. మనం కయాకింగ్ చేసుకుంటూ హాఫ్ వే వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక టూ త్రీ స్పాట్స్ చూపిస్తారు స్నార్క్లింగ్కి. అంటే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా ఎక్కడైతే స్నార్క్లింగ్ బాగుంటుందో అక్కడ ఆపి బోట్స్ అన్నీ అక్కడ మనం స్నార్క్లింగ్ చేయాలి.
మీ
మేము యాక్చువల్గా నాన్ స్విమ్మర్ స్నార్క్లింగ్ అని ఒకటి ఉంది, అది బుక్ చేసుకున్నాము. ఎందుకంటే నాకు స్విమ్మింగ్ రాదు, జయాకొచ్చు. ఇక్కడ నేను పక్కా స్నార్క్లింగ్ చేయాలని అనుకున్నాను, ఎందుకంటే అక్కడ మనల్ని ట్వంటీ ఫీట్ డెప్త్ ఉన్న ఓషన్లో తీసుకెళ్ళి అక్కడ స్నార్క్లింగ్ చేయమంటారు. ఫైనల్లీ నేనైతే స్నార్క్లింగ్ చేశాను అక్కడ ఉన్న వాళ్ళందరి హెల్ప్తో. Thanks to them. అసలు ఇదైతే one of the best experience మా ఇద్దరికి, ఎందుకంటే ఫస్ట్ టైం స్నార్క్లింగ్ చేస్తున్నాము, దట్ ఓషన్లో ట్వంటీ ఫీట్ డెప్త్లో.
లిటరలీ
మేమైతే లైవ్ టర్టిల్స్, ఫిషెస్ చూసాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. టూ అవర్స్ గ్యాప్లో మళ్ళీ మాకు జిప్ లైన్ ఉంది, సో దానికి ఇక్కడ రెడీ అయిపోయాము ఫాస్ట్ ఫాస్ట్గా. నేను మేము ట్రై చేసిన ఫుడ్ రికమెండేషన్స్ అన్నీ షేర్ చేసుకుంటాను. సో మీరు కనుక ప్లాన్ చేస్తుంటే మీకు ఈ Videos అన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. సో మా జిప్ లైన్ వచ్చేసి లహైనాలో. So on the way to Lahaina ఇక్కడ ఒక టూ ఫుడ్ ట్రక్స్ ఉంటాయి. ఒకటి మెక్సికన్ది అండ్ ఇంకోటి మన ఇండియన్ది, కమలాస్ కిచెన్ అని చెప్పి. దాని పక్కనే ఒక మెక్సికన్ ఫుడ్ ట్రక్, దాని నేమ్ ఏంటో తెలీదు, but both are too good అసలు. కమలాస్ కిచెన్లో పిజ్జా ఆర్డర్ చేసాము అండ్ ఆ ఫుడ్ ట్రక్లో fish taco and shrimp tacos order చేసాము. బోత్ are too good అసలు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే మేము జిప్ లైన్ సెంటర్కి వెళ్ళాము. అక్కడ నుంచి వాళ్ళు మనల్ని ట్రక్లో మౌంటైన్స్ దగ్గర తీసుకెళ్తారు. అక్కడ నుంచి జిప్ లైన్ చేయాలి. ఇక్కడ మీకు కనిపిస్తుందంతా లహైనా వైల్డ్ ఫైర్ వల్ల చాలా డ్యామేజ్ అయిపోయింది. సో మళ్ళీ వాళ్ళందరూ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
ఇది నా second time zip line. First time నేను కాశ్మీర్లో చేశాను. సో నేను అంత భయపడలేదు అంటిల్ నేను అక్కడికి వెళ్ళేదాకా.
ఫస్ట్ జిప్ లైన్ అయితే ఎగరగొట్టేశాను, వెళ్ళలేదు, చాలా భయమేసింది. పాపం వాళ్ళు చాలా పుష్ చేశారు, బట్ నా వల్ల అవ్వలేదు. ఇంకా వాళ్ళ మేనేజర్కి కాల్ చేసి నన్ను డ్రాప్ చేయమని చెప్పి కార్ కూడా పిక్ చేసుకోవడానికి వచ్చింది. బట్ జయ బాగా పుష్ చేశాడు. సో నేను మళ్ళీ సెకండ్ జిప్ లైన్లో కంటిన్యూ అవుతానని చెప్పి అడిగాను. వాళ్ళైతే యాక్సెప్ట్ చేసి సెకండ్ జిప్ లైన్ నుంచి కంటిన్యూ చేశాను నేను. ఫస్ట్ టూ రౌండ్స్ అయితే కొంచెం భయం అనిపించింది, తర్వాత అన్నీ చాలా స్మూత్గా అయిపోయాయి. తర్వాత అంతా వ్యూ చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇదంతా ట్రాపికల్ రీజను, సేమ్ మన ఇండియా క్లైమేటే ఉంటుంది. సో ఎండ అయితే అదిరిపోయింది. అంత ఎండలో అంత హైట్లో జిప్ లైన్ చేసేసరికి ఉన్న ఎనర్జీ అంతా అయిపోయింది. And then we again started back to hotel. చాలా టైర్డ్ అయిపోయాము. సో ఆన్ the way స్టార్బక్స్లో coffee and some snacks pick చేసుకున్నాము. ఆ జిప్ లైన్ చేసిన తర్వాత మా షూస్ పరిస్థితి అయితే ఇది, టోటల్గా బ్రౌన్ అయిపోయాయి.
రూమ్కి వచ్చి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాము. దాని తర్వాత మళ్ళీ రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ అండ్ Videos షూట్ చేసుకొని డిన్నర్కి అయితే స్టార్ట్ అయ్యాము.
సో మేము డిన్నర్ అనుకుంది వేరే రెస్టారెంట్లో, బట్ అది మా హోటల్కి కొంచెం దూరంగా ఉండడం వల్ల అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో దగ్గరలో ఉన్న వేరే రెస్టారెంట్కి వెళ్ళాము. దీనికి కూడా చాలా రివ్యూస్ ఉన్నాయి ఆన్లైన్లో. సో అందుకని చెప్పి ట్రై చేద్దామని వెళ్ళాము. ఇక్కడ ఈ లైన్ చూసి ఫుడ్ ఎంత బాగుంటుందో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసాము. Minimum fifteen to twenty minutes పట్టింది లైన్ అంతా అయిపోయి మేము ఫుడ్ ఆర్డర్ చేయడానికి. ఇక్కడైతే మేము fish plate and fish tacos order చేసాము. ఫుడ్ అయితే ఓకే ఉంది. మన ఇండియన్ స్పైస్ లెవెల్స్కి అంత సెట్ అవ్వదు, అండ్ that to that ప్రైస్కి.
అసలు ఫుడ్లో సాల్ట్ లేదు, నాకు అసలు సాల్ట్ మర్చిపోయారేమో అనిపించింది.
సో అది ఎలాగో నచ్చలేదని చెప్పి ఆనియన్ రింగ్స్ ఆర్డర్ చేసాము. ఈవెన్ ఆనియన్ రింగ్స్ కూడా సేమ్ సిచ్యువేషన్.
మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, take care.